హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends, ఈరోజు మనం ప్రజెంట్ Pileru మార్కెట్లో అయితే ఉన్నామండి. సో ఇక్కడ వచ్చిన మేకలు మేకపోతులు ఏం రేట్లు పోతున్నాయని చూపిస్తాను. ఆల్రెడీ మనం రెండు వీడియోలు చేసాం. పొట్టేళ్ళు, పొట్టేలు పిల్లలు అంతా ఒక రెండు నెలలు మూడు నెలలు ఉండే పొట్టేలు పిల్లలు, పెద్ద సైజు బ్రీడర్ పొట్టేళ్ళు అన్నీ కూడా నీట్గా అయితే చేసినామండి. సో దానికి సంబంధించిన దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేవి మన ఛానల్ వస్తున్నాయి. ఈ వీడియోలో మనం మేకలు మేకపోతులకు సంబంధించిన రేట్లు అయితే కనుక్కొని మీకు అయితే ఇస్తాం అనమాట. అడ్రస్ ఒకసారి మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ చిత్తూరు డిస్టిక్, ఉమ్మడి చిత్తూరు డిస్టిక్ అండి. ప్రజెంట్ డివైడ్ అయిన annamayya డిస్టిక్. ఇక్కడ Pileru లొకేషన్ వచ్చి Pileru ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కన వస్తుంది అనమాట. సో ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం ఉదయం ఐదు గంటలకు మార్కెట్ స్టార్ట్ అయితే పదకొండు పదకొండున్నర వరకు అయితే ఉంటుందండి. మధ్యాహ్నం పైన వచ్చి ఆవుల మార్కెట్ జరుగుతుంది. సో మీ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు, వీడియో చూసినప్పుడు ఒక లైక్ కొట్టారంటే కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో ఇక్కడ చూసేటి అన్నీ కూడా ఈ బ్యాచ్లో మొత్తం పోతులకు సంబంధించినవి అనుకుంటాను. సో దాని తర్వాత అక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది, మేకలు మేకపోతులు క్లియర్గా అయితే మనం మాట్లాడదామండి. ఇక్కడ చూసే పోతులు అన్నీ కూడా సంవత్సరం లోపల పోతులు అండి, వన్ ఇయర్ లోపల ఉండే పోతులు అనుకుంటాను. సో దీంట్లో డీటెయిల్డ్గా ఏ చెప్తారు అనుకుంటున్నాను. అన్నగారు అన్ని పోతులే కదా, ఎన్ని ఉన్నాయన్నా? పదమూడు పోతులు ఉన్నాయి. ఏం చెప్తారన్న జత?
ఇరవై ఆరు వేలు చెప్తాను.
ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. ఓకే, ఈ పోతులు వచ్చేసరికి మనకు జత మీద ఇరవై ఆరు వేల రూపాయలు అని చెప్తారండి. ట్వంటీ సిక్స్ థౌజండ్ రూపీస్ అనేది పర్ పేరు జత మీద వచ్చి ఇరవై ఆరు వేలు చెప్తారు. ఒక్కొక్క పిల్లని మనకి పదమూడు వేల రూపాయలు అని చెప్తారు. అంతా ఒక సంవత్సరం లోపల పిల్లలంటే. సో దీంట్లో కొంచెం చిన్న పెద్ద అన్ని కలిపి అయితే ఉన్నాయి. అనగారు ఎన్ని కిలోలు రావచ్చు ఒకటి మీ అంచనాకే? పదహైదు కిలోలు రావచ్చునా? సో పద్నాలుగు పదహైదు పదహారు ఆ మధ్యలో వచ్చేటివి ఉన్నాయండి. ఒక కిలో ఇటు అటు కూడా వచ్చేటివి ఉన్నాయి. సో ఒకటో రెండో చిన్నవి ఉన్నాయి, మిగతాది అంతా కూడా యావరేజ్గా ఉండే ఉన్నాయన్నమాట. సో పదమూడు వేల రూపాయలు చెప్తారు. మీరు బార్గెనింగ్ చేసుకుని వ్యాపారం చేసుకొని తగ్గించుకోవచ్చు అండి. సో తగ్గించుకొని వ్యాపారం అనేది చేసుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారన్నా? సుండుపల్లె. వారం వారం వస్తారన్నా? ప్రతి వారం వస్తారు. సో మేక మేకపోతులైనా వేరే ఏమైనా ఇస్తారా?
అన్నీ అమ్ముతాం.
అన్నీ అమ్ముతారు. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్దాం ఇదే చెప్పండి number.
Double nine five nine five double zero double five nine.
Double nine five nine five double zero double five nine. ఏ పేరన్నా?
Nagarjuna.
Nagarjuna. మేకలు మేకపోతులు ఏవైనా ఉంటాయి మీ దగ్గర?
వరి కొదాలు పొట్టేళ్ళు.
గొర్రె కొదాలు పొట్టేళ్ళు కూడా ఉంటాయా? సుండుపల్లేనా మీదే? సో మీ నెంబరు వీడియోలో ఇచ్చినాను, ఎవరైనా కావాలంటే మీకు ఫోన్ చేస్తారు, మీరు మాట్లాడుకొని ఇచ్చుకోవచ్చు. సో అదే అనమాట. పాస్పోర్ట్ నాగార్జున ఏమి బయట కోవిడ్కి పోడు పోతున్నాడా? సో అదే అనమాట. అన్న వాళ్ళ దగ్గర కంటిన్యూగా అయితే ఉంటాయండి. సో మీరు ఎవరైనా కావాలనుకుంటే వాళ్ళతో మాట్లాడుకొని డైరెక్ట్గా తీసుకొచ్చండి. ఇక్కడ ఒక బ్యాచ్ ఎర్రగొర్రెలు అయితే ఉన్నాయి. సో మనకు మేకల మధ్యలో ఉన్నాయి, ఇవి కూడా కనుక్కొని వెళ్ళిపోదాం ఒకసారి అట్లా. ఇవి ఎర్రగొర్రెలు, ఇవి మన గాలివీడు ఆ సైడ్ అయితే ఉంటాయండి. సో ఎక్కువ ఆ సైడే కనిపిస్తూ ఉంటాయి అనమాట. సో ఇక్కడ అప్పుడప్పుడు ఒక్కొక్క బ్యాచ్లు కనిపిస్తూ ఉంటాయి. అన్నగారు మీయేనా? ఏం చెప్తారన్న జత? పదహారు వేలు. ఒక్కొక్క గొర్రె మనకి ఎనిమిది వేల రూపాయలు అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. జత మీద వచ్చి మనకి సిక్స్టీన్ థౌసండ్ రూపీస్, పదహారు వేల రూపాయలు అని చెప్తారు. సో మీరు తగ్గించుకొని ఇంకా తగ్గించుకొని వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. దీంట్లో అంతా కూడా మనకు చిన్న సైజులో ఉన్నాయి, మరీ పెద్ద సైజులో ఏం కాదు, మీడియం సైజులో అయితే గొర్రెలు అనమాట. పదహారు వేల రూపాయలు. పిల్లలు ఏం లేవు కదనా?
ఓకే, అన్నీ కూడా గొర్రెలు అంటే పిల్లలు అయితే ఏం లేవని చెప్తున్నారు. సో ఈ బ్యాచ్ అయితే మనం చూసినాం. దాని తర్వాత వచ్చి ఇక్కడ చూస్తే మొత్తం మేకల బ్యాచ్ అండి. సో మేకల బ్యాచ్లో లాస్ట్ వీడియోలో చూసినప్పుడు కూడా ఈ గోడవారే ఉన్నాయి, పెద్ద సైజు బ్యాచ్ ఉండింది. సో ఈ వారం కూడా ఈడే ఉన్నాయి, గోడవారే ఉన్నాయి అనమాట. సో చిన్నపిల్లలకు ఆపోజిట్గా వస్తుందండి ఈ ఏరియా అనేది. సో ఫస్ట్ పెద్ద పొట్టేలు ఉంటాయి, దాని తర్వాత చిన్నపిల్లలు, దాని తక్క దాని పక్కన చూస్తే వస్తాడా వస్తాడా. సో దాని తర్వాత వచ్చి ఈ ఇక్కడ ఈ ఏరియాలో వస్తాయన్నమాట. ఇవి వచ్చి మనకి రేట్లు ఏం చెప్తారో మనుషులు అయితే ఎవరు లేరు. మేకల బ్యాచ్ ఏమో పెద్ద బ్యాచే. సో అటు సైడ్ అక్కడ బేరం జరుగుతుంది, ఆ బ్యాచ్లో అయితే ఉన్నట్టున్నారు. సో ఇంకా మనకి యావరేజ్గా చూసుకొని రేట్లు మళ్ళీ కూడా కనుక్కుందాం ఒకసారి. ఇవన్నీ కూడా చూసుకోండి, లోపల వేసి ఇంకా దాని దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేది చూద్దామండి. సో దాని తర్వాత వచ్చి మేకల తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ మనకు పిలుస్తూ ఉన్నారండి. సో ఇది కూడా కవర్ చేద్దాం ఈ వీడియోలోనే. అన్నగారు కొనుక్కునే అమ్ముతాడరా? అమ్ముతాడరా? ఎన్నుడయ్యా? ఇరవై. అన్ని పెద్ద సైజులో ఉంటాయి. పళ్ళు వేసినాయనా? పళ్ళు వేసినాయా? పళ్ళు రెండు పళ్ళు అట్లా ఉన్నాయంట. ఇరవై పిల్లలు అయితే ఉన్నాయి, మొత్తం ఇరవై పొట్టేళ్ళు ఉన్నాయి. ఏం చెప్తారన్న జత? ముప్పై ముప్పై రెండున్నర. సో మనకు ఒకటి పదహారు వేల రెండు వందల యాభై రూపాయలు అనేది ఈచ్ వన్ చెప్తారండి. సో చెప్పడము వ్యాపారం అనేది చేసుకోవచ్చు. Sixteen thousand two hundred rupees ఆ విధంగా చెప్తారు. పదహారు వేల రెండు వందల యాభై రూపాయలు చెప్తారు. ఎన్ని కిలోలు రావచ్చు ఒక్కొక్కటి? ఇరవై కిలోలు వస్తుందా? సో ట్వంటీ కిలో అనేది మీట్ పర్పస్ అయితే చెప్తున్నారు. సో పదహారు వేలకు గాను ఇరవై కిలోలు రావచ్చు అని చెప్తానండి. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. ఎక్కడి నుంచి వచ్చారన్నా? చిన్నవండం. కంటిన్యూ ఉంటాయి కదా మన దగ్గర. ఫోన్ నెంబర్ చెప్తామా? చెప్పండి. Nine zero one zero eight three four nine five one. మీ పేరన్నా? కోటిరెడ్డి. కంటిన్యూగా ఈ మార్కెట్ అయినా ఇంకా ఏ మార్కెట్కి పోతారా? అంగళ్ళు, గాలివీడు, Pileru ఈ మూడు మార్కెట్లో పొట్టేలు కంటిన్యూ ఉంటాయి. సో మీ నెంబర్ వీడియోలు ఇచ్చేస్తాను, ఎవరైనా కావాలంటే మీరు మాట్లాడుకుని వ్యాపారం చేసుకోవచ్చు. ఓకేనా? Thank you. So అదే అనమాట. ఈ పిల్లలకు సంబంధించి అయితే మనం అయితే నీట్గా మాట్లాడినాము. అన్న దగ్గర కంటిన్యూగా ఉంటాయంట. సో మీకు కావాలనుకుంటే డైరెక్ట్ వాళ్ళతో మాట్లాడచ్చు. ఓకే, thank you అన్న. ఇంకా మనకు ఈ బ్యాచ్లో మేకలు చూసుకుంటే కనుక అన్ని చిన్న సైజు పెద్ద సైజు అన్ని రకాలు ఉన్నాయండి. యావరేజ్గా మనకు ఇరవై నుంచి ఇరవై రెండు ఇరవై ఐదు మధ్యలో అనేది వస్తుంది అప్రాక్సిమేట్గా చెప్తున్నాను. ఇది ఎగ్జాక్ట్ రేట్ కాదు, వాళ్ళు కూడా చెప్పలేదు, నేనే చెప్తున్నానండి. సో జత మీద వచ్చి ఇరవై నుంచి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు మధ్యలో అయితే ఉండొచ్చండి. సో మేకను ఏరుకునే దాన్ని బట్టి రేట్లు అంటే మారుతూ ఉంటాయి. సో దాని తర్వాత లోపలికి పోదాము. ఇక్కడ మనమైతే ఇవన్నీ కూడా బయట చూస్తున్నామండి, లోపల మార్కెట్ లోపల పోదు, బండ్లు కాబట్టి వినామంటే లోపల క్రౌడ్లే పోతాము. సో ఇవైతే నీట్గా మనకి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ బ్యాచ్ నల్ల మేకలు అయితే ఉన్నట్టున్నాయి, ఇవి కనుక్కొని లోపలికి పోదాం. బ్రదరు ఎన్నుండయ్యా?
పది ఉన్నాయి. ఏం జత? పంతొమ్మిది వేలు. జత మీద మనకు వచ్చి నైన్టీన్ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి ఈ మేకల్ని. సో జత మీద పంతొమ్మిది అన్నప్పుడు మనకు వెయ్యి రూపాయలు తక్కువ ఇరవై వేలు అని చెప్తారు. సో ఒక్కొక్కటి మనకు తొమ్మిది వేల ఐదు వందలు, తొమ్మిది వేల ఏడు వందలు ఆ విధంగా చెప్తారండి. సో చెప్పిన రేటు కంటే తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చు. సో ఈ మేకలన్నీ కూడా. సో దాని తర్వాత వచ్చి ఇక్కడ పెద్ద పోతు ఉండదు. ఈ పోతు దీంట్లో ఉండదా లేదా సపరేటా అని కనుక్కుందాము. సో కొనుక్కున్నారా లేదంటే ఏం రేటు పడుతుంది ఈ పోతు బ్రదరా? అన్నదా? ఓకే, అన్న ఫోన్లో మాట్లాడుతానంటున్నాడు. సో ఈ పోతు పెద్ద సైజు పోతు అండి. సో మేకల మీదదే లేకంటే మామూలు కొనుక్కున్నారా అని తెలియలేదు, కానీ ఒకసారి పోతు చూసుకుంటే మనకు ఒక నాలుగు బుల్లు ఆరు బుల్లు ఆ విధంగా అయితే ఉండొచ్చు. మీట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక ట్వంటీ ఫైవ్ ఆ విధంగా రావచ్చు అండి. సో ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు అయితే రావచ్చు. ముప్పై కిలోల లోపల అనేది వస్తుందండి. అన్నగారు కొనుక్కున్నారా అమ్ముతాండ్రా? కొనుక్కున్నారా అమ్ముతాండ్రా? కొనుక్కున్నారు. ఎంత పడిందన్నా? ఇరవై రెండు. ఓకే, ఎన్ని పళ్ళతో ఉండదు? పళ్ళు ఎన్ని పళ్ళు చెప్పారు? పళ్ళు ఏం చూడాల. ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనాకే? ఎన్ని కిలోలు వస్తుంది అనుకుంటున్నావు?
ఎన్ని కేజీలు వచ్చింది అని వస్తుంది ఇరవై ఐదు కేజీల పైన.
ఇరవై ఐదు కిలోలు. సో ఇరవై ఐదు కిలోలు పైన పైగా వస్తుందని చెప్తున్నారు. సో కాస్త ఇటు అటు ఉండొచ్చు. ఇరవై మూడు వేలు కొన్నారు, ఇరవై రెండుకే.
ఇరవై రెండు.
ఓకే, ఇరవై రెండు వేలకి అయితే ఫైనల్గా కొన్నామని చెప్తున్నాండి. అదే అనమాట దానికి సంబంధించిన డీటెయిల్స్. దాని తర్వాత ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి కానీ మేకలు మేకపోతులు. సో ఇవి కూడా బేరం జరుగుతూనే ఉంటున్నాయి. సో దీంట్లో పిల్లలు కూడా ఉన్నట్టున్నాయి. సో అట్లా చూసుకుంటూ వెళ్ళిపోదాం. రేట్లు కొంతమంది చెప్పరు. సో చెప్పిన వాళ్ళ దగ్గర చూద్దాము, చెప్పిన వాళ్ళ దగ్గర వదిలేద్దాం. సో ఇవి దీంట్లో అయితే మేకలు పిల్లలు అన్నీ కలిపి అయితే ఉన్నాయి. సో దాని తర్వాత చూస్తే అక్కడ కూడా బేరం జరుగుతున్నట్టుంది. వీళ్ళు మనకు రేటు చెప్పరనుకుంటాను. సో అడగడం ఎందుకనేసి వెళ్ళిపోతున్నాను. ఇంకో నెక్స్ట్ బ్యాచ్ చూద్దాం. పిల్లలు. సో ఇక్కడ చూస్తాండి మేక రెండు పిల్లలు అండి. ఈ పిల్లలు ఈ రెండు పిల్లలు ఈ మేక కలిపి పద్దెనిమిది వేలు పడిందంట. ఏం పిల్లలు? పోతి పిల్లలా కొదం పిల్లలా?
కోతి పిల్ల కొదం పిల్ల.
ఒక పోతి పిల్ల ఒక కొదం పిల్ల, మూడు వేలు పద్దెనిమిది వేలు. పర్వాలేదా?
ఏమో
పర్వాలేదులేనా, ఏం రెండు పిల్లలు వస్తాయి. పద్దెనిమిది వేలు అని పెద్ద రేట్ ఏం కాదు. ఒక మేకపోతుని చెప్తారు ఆ రేటుకే. సో అదేనమాట. సో దాని తర్వాత చూద్దాము. ఇంకా లోపల క్రౌడ్లోకి అయితే ఎంటర్ అయినాము. సో క్రౌడ్లో చూద్దాం ఎట్లా ఉన్నాయి రేట్లు అనేసి. మేకలు ఈ మధ్య ఒక ఐదారు నెలల నుంచి తక్కువ వస్తూ ఉన్నాయి. సో మేకలు మేకపోతులకు సంబంధించి వీడియోలు అయితే పెట్టడం సరిగా లేదని చెప్తున్నారు. సో రావడమే సరుకు తక్కువ వస్తుందండి. సో ఇప్పుడు ఈ వారం వచ్చింది ఏమేమి వచ్చినా కనుక్కుందాం. కొనుక్కున్నారా అన్న? అమ్మేదానికే పోతే కదా. ఏం చెప్తారన్నా? పదహైదు వేలు, ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అనేది ఈ మేకపోతే చెప్తారండి. చెప్పడం వ్యాపారం అని చేసుకోవచ్చు. చూస్తాను మేకపోతే పదహైదు వేలు రూపాయలు. ఎన్ని కిలోలు రావచ్చన్నా? పద్దెనిమిది కిలోలు రావచ్చు. సో ఎయిటీన్ కిలో అనేది రావచ్చు అని చెప్తున్నాడు. పదహైదు వేల రూపాయలు అని చెప్తారండి. సో ఫిఫ్టీన్ థౌసండ్ గాను ఎయిటీన్ కిలో మీట్ అనేది రావచ్చు అని చెప్తున్నాడు. సో ఈ పోతు అంటే ఒక ఆరు నెలలు ఏడు నెలల విధంగా అయితే ఉంటుందండి. సో ఇంకా ఈ ఏరియా కొంచెం లోపలికి అయితే పోదాం. ఓకేనా. సో దాని తర్వాత ఇక్కడ ఒక పోతులు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మేకలు మేకపోతులకు సంబంధించినట్టు అండి.
ఏం చెప్తారన్నా పోతులనా? ఏ ఏం చెప్తారా? ఇరవై తొమ్మిది జత, ఇరవై తొమ్మిది వేల రూపాయలు అని చెప్తారండి. జత మీద వ్యాపారం అని చేసుకోవచ్చు. ట్వంటీ నైన్ థౌసండ్ రూపీస్ అని చెప్తారు. సో తగ్గించుకొని మీరైతే మాట్లాడుకోవచ్చు. ఎంత ఒక సంవత్సరం పిల్లలు ఉంటాయనా? ఓకే. ఎన్ని కిలోలు రావచ్చు మీ అంచనా? ఒక పిల్ల ఎన్ని కిలోలు రావచ్చు? పదిహేడు పద్దెనిమిది రావచ్చు. సో పదిహేడు పద్దెనిమిది కిలోలు అనేది రావచ్చు అని చెప్తున్నాడు. ఈ జత మీద ఒక్కొక్క పిల్ల పద్దెనిమిది కిలోలు రావచ్చు అంటున్నాడు. ఇంకా పద్దెనిమిది వందల ముప్పై ఆరు ముప్పై ఏడు కిలోలు అనేది మొత్తం నాలుగు రెండు పిల్లలు కలిపి వస్తాయండి. ఎక్కువ పొటెన్లే కనిపిస్తున్నాయి, మేకలు అనేది తక్కువే. ఇంకా ఒక రెండు రోజులు పడుతుందేమో అనుకుంటున్నాను మేకలు మేకపోతులకు సంబంధించి. కొంచెం లోపల పోదాము, ఇంకా రోడ్లకి ఏమన్నా ఉన్నాయేమో బ్యాచ్లు, మేకల బ్యాచ్లు ఏమన్నా ఉన్నాయేమో అనేసి. ఏయ్ ఏం చెప్తున్నా? మూడు ఇరవై తొమ్మిదిన్నర. ఈ మూడు పోతులు కలిపి ట్వంటీ నైన్ థౌసండ్ రూపీస్ అనేది చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. Twenty nine thousand five hundred rupees అనేది చెప్తారు ఈ మూడు పోతులు కలిపి. వ్యాపారం అనేది ఉండండి. అంతా ఒక ఆరు నెలలు ఆ విధంగా అయితే ఉన్నట్టున్నాయి పిల్లలు. సో తగ్గించుకోవచ్చు మీరు ఇంకా కూడా. అన్నగారు కొనుక్కునే అమ్ముతాండ్రా?
అమ్ముతా ఉన్నారు.
ఏం చెప్తారన్నా?
పదిహేడు వేలు చెప్తున్నాడు.
పదిహేడు వేలు జత పోతులే కదా, మరకలు.
మరకలు
ఓకే, ఇవి ఫీమేల్ గోట్స్ అండి. మా మేక మరకలు పదిహేడు వేల రూపాయలు అని చెప్తారు.
నాలుగు పిల్లలు మరకలే, నాలుగు పిల్లలు మేక
నాలుగు పిల్లలు ఒకటేనా?
ఒకటి నాలుగు పిల్లలు,
ఓకే, ఈయనతే నాలుగు పిల్లలు ఎంత అంటావు?
నాలుగు పిల్లలు.
ఓకే, నాలుగు పిల్లలు ఈయన మరకలుగా చెప్తానండి. దానికి బ్రీడ్కి సంబంధించి ఏం చెప్తున్నాడు? పదిహేడు వేలు అన్నప్పుడు ఎనిమిది వందల ప ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అనేది. సో ఒక్కొక్కటి చెప్తారు చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. ప్రజెంట్ అంటే మన Pileru మార్కెట్లో ఉన్నాం. ఇవి వచ్చి ఫీమేల్స్ అండి, మేక మరకలు అని చెప్పుకోవాలా. సో చెప్పినట్టుకంటే తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చండి. సో దాని తర్వాత ఈ పక్క పోదాము. ఇక్కడ కొన్నిట్టున్నారు, ఇవి చూసేద్దాం ఒకసారి. ఇవి చూసుకొని లోపలికి అయితే పోదాము. బ్రదర్ కొనుక్కున్నారా? అమ్ముతాండ్రా? అమ్మలేదు కొనలేదా? Okay, very good. ఇదేనా కొనుక్కున్నారా అమ్ముతాండ్రా? కొనుక్కున్నారా అమ్ముతాండ్రా? ఏం చెప్తారన్నా? ఏం చెప్తాండ్రా? పదమూడు. సూటి మేక ఉన్నట్టుండదే, సూటి మేకనా? పదమూడు వేల రూపాయలు. సో థర్టీన్ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఈ మేకనైతే మనకి పదమూడు వేల రూపాయలు అని చెప్తారండి. సూటి మేక చెప్తున్నారు. సో తగ్గించుకొని వ్యాపారం అని చేసుకోవచ్చు. ఎన్ని అయితే రెండు రెండు పిల్లలు వేసినా ఒకటేనా? రెండు పిల్లలు వేస్తుంది. ఓకే, రెండు పిల్లల మేక అంటే పదమూడు వేల రూపాయలు అనేది చెప్తారు. తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. ప్రజెంట్ అంటే మన Pileru మార్కెట్లో ఉన్నాం. దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలు మన ఛానల్ వస్తాయని చూడొచ్చండి. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. సో ఈ ఈ బ్యాచ్ చూసినామంటే అడిగి అడిగి మనకు మేకలకు సంబంధించిన వీడియో కవర్ అయినట్టే. సో వర్షాలు పడుతూ ఉన్నాయి. వర్షాల కారణంగా కొంచెం రేట్లు డౌన్ అయినాయి. మామూలుగాను మామూలుగానే తక్కువ ఉన్నాయి. ఇంకా వర్షాల కారణంగా ఇంకా కొంచెం డౌన్ అవుతాయి. గొర్రెలు కూడా ఎక్కువ పెద్దగా కనిపించలేదు. సో అటు సైడ్ వెహికల్స్ కాకపోతే ఏమన్నా ఉంటాయేమో చూద్దామండి.
అదే అండి ఈరోజు మన Pileru మార్కెట్లో మేకలు మేకపోతులకు సంబంధించినవి. సో పిల్లలను బట్టి రేట్ అనేది ఉంటుంది. ఎప్పుడూ కూడా ఈ రేట్లు అనేవి మారుతూ తగ్గుతూ ఉంటాయి. సో ఈ రోజు ఉన్న రేటు రేపు ఉండదు. మీరేంది నా రేటు తక్కువ చెప్పారంట, ఒక మేము స్టార్టింగ్ రేట్ అనేది చూపిస్తాం వీడియోలో. ఆరు వేల నుంచి పిల్ల స్టార్ట్ అవుతుందని చెప్తాము. ఆరు వేల నుంచి ఇంకా ఏడు ఎనిమిది తొమ్మిది పది అట్లా పెరుగుతూ పోతాయి అనమాట. పిల్లలను బట్టి రేట్లు అనేది ఉంటాయి. సో మీరు చెప్పిన రేటు లేదు అనుకోదండి, ఎందుకంటే అర్థం చేసుకోండి మీరు. సో రేట్లు అనేది నేను వస్తే ఒక మాట్లాడితే ఒక రేటు ఉంటుంది, మీరు వచ్చి మాట్లాడితే ఒక రేటు ఉంటుంది, వ్యాపారస్తులు చెప్పే రేట్లు ఉంటాయి. సో తెల్లారితో మార్కెట్ ఐదు గంటలకు ఉంటుంది. ఇక్కడ రీటైల్ కూడా జరుగుతాయండి, కొని అమ్మేవాళ్ళు ఉంటారు కాబట్టి. సో మీరు ఒకటి రెండు లేదా నాలుగు ఐదు కొన్ని కొనేవాళ్ళు కొద్దిగా టైం తీసుకోండి, పది పదిన్నర ఆ టైంలో తీసుకున్నారంటే కొనుక్కోవడానికి కొంచెం ఈజీగా ఉంటాయి. ఆ టైంలో రేట్లు కొద్దిగా తగ్గుతాయి తెల్లారి కంటే. ఇంకా లేదంటే ఐదు గంటలకే ఐదు నాలుగున్నర ఐదుకే వచ్చేస్తాయి. ఆ టైంలో కొనుక్కునే కూడా తగ్గుతాయి. మీరు ఆ టైంలో ఉండగలిగితే అప్పుడైనా కొనుక్కోవచ్చు, లేదంటే పది పదకొండు గంటల పైన అయితే కొనుక్కోవచ్చు అని అయితే నేనైతే సలహా ఇస్తానండి. సో అదే అనమాట. సో ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you so much.